Hi viewers, ఇంతకుముందు మన Catalyst SP ఛానల్లో నేను కొన్ని పోస్టులు పెట్టేవాడిని, కమ్యూనిటీలో పెట్టేసి పోలింగ్ పెట్టేవాడిని, ఓటింగ్ అన్నట్టు పెట్టేవాడిని, కింద ఆప్షన్స్ కూడా ఇచ్చేవాడిని. బట్ ఛానల్స్ పెరగటం, వర్క్ బర్డన్ వెనకాల వనం వల్ల అవట్లేదు. బట్ ఇప్పుడు కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క సబ్స్క్రైబర్స్ని, ఆడియన్స్ని అట్రాక్ట్ చేయాలని చెప్పేసి ఒక పోలింగ్ లాంటిది పెడతారు. ఇదిగో ఇప్పుడు రోజా ఆర్కే roja selvamani అనే ఒక ఛానల్ పేరుతో ఓటింగ్ పెట్టారు. ఏంటది? తిరుమల లడ్డు పాపం ఎవరిది అని. Option A Pawan Kalyan, option B Chandrababu, option C Jagan. Option A B ఉన్న వాళ్ళకి టకటక పెడతారని అనుకున్నది ఆమె. But option A Pawan Kalyan 7, option B Chandrababu Naidu 20, option C Jaganmohan Reddy 73. That means 73% మంది ఇప్పటికీ Jagan రెడ్డిదే తప్పని నమ్ముతున్నారు. ఏంటి? ఆ అవినీతి పాపం, కల్తీ పాపం. తర్వాత జగన్మోహన్ రెడ్డి దేవుడు, బంగారమైన పరిపాలన అందించాడు, అద్భుతమైన పరిపాలన అందించాడు. బట్ మీకు తెలియక కూటమిని గెలిపించారు, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని చెప్పారు కదా వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? నేను మంచి చేస్తాను ఓటేమని అన్నారు కదా, నువ్వేడా మంచి చేస్తావు పోరా బాబు అని చెప్పేసి గెలిపించలేదు కదా. ఆయన ఇప్పటికేమంటారు? మనం చేసిన మంచి చాలా ఉంది, మనమే త్వరలో గెలుస్తాం. ఏందో మరి ఆ త్వరలో ఏంది? రోజా పెట్టిన పోస్ట్ ఉంది కదా, చంద్రబాబు నాయుడు పరిపాలన 78% మంది బాగుందన్నారు, 22% మంది Jagan రెడ్డి పరిపాలన బాగుంది అన్నారు. చంద్రబాబు నాయుడు పరిపాలన మొదలై 100 రోజులే, Jagan రెడ్డి పరిపాలన 5 సంవత్సరాలు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఇది ఈవీఎంలో ట్యాంపరింగ్ చేయలేరు. అండ్ ఓటింగ్లో వచ్చేసి YCP వాళ్ళు, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు, న్యూట్రల్ వాళ్ళు చాలామంది పాల్గొంటారు. Then ఇప్పుడైనా అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత అధ్వానమో క్లియర్గా రోజా తేటతెల్లం చేసింది. నేను గతంలో పలు సందర్భాలలో చెప్పాను, రోజా Jagan పొగుడుతున్నట్టుగా కనిపిస్తుంది కానీ అడ్డంగా Jagan పరువు తీస్తుంది ఈమె అని. అది Jagan కూడా అర్థమవుతున్నా బయటికి ఏం చనలేని పరిస్థితి. రోజా పలు సందర్భాలలో Jagan మీద తనకి ఇంటర్నల్గా ఉన్నటువంటి బాధను వ్యక్తం చేసింది. నగర నియోజకవర్గంలో నాకు అపోనెంట్స్గా ఉండి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు బయట వాళ్ళు కాదు, YCP వాళ్ళే, వారికి జగన్ రెడ్డి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాడు అని క్లియర్. అంటే జగన్మోహన్ రెడ్డినే టార్గెట్ చేసింది ఆమె. అంతే మరి, ఎవరు ఇబ్బంది పెడితే వాళ్ళనే టార్గెట్ చేస్తారు. ఇప్పుడు కూడా ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఇంకా కళల్లో విహరిస్తూ ఉన్నాడు, నా ఫోటో చూసే గెలుస్తారు మీరంతా అని. ఆ గ్రౌండ్ లెవెల్లో మాకున్న దానివల్ల మేము గెలిచాం, ఈసారి నీ పరిపాలన వల్ల దెబ్బ ఓడిపోయాం అన్నట్టుగా చెవట ఇంటెన్షన్ అయి ఉండొచ్చు. లేదా జగన్మోహన్ రెడ్డి ఇంకా భ్రమల్లో ఉంటే ఆ భ్రమలో విడగొట్టాలని చెప్పేసి, ఆ మబ్బులు విడిపోవాలని చెప్పేసి పెట్టిన పోస్ట్ అయినా అయి ఉండొచ్చు. బట్ అందులో క్లియర్గా ఏం తెలిసిపోయింది, జగన్మోహన్ రెడ్డి పరిపాలన అధ్వానమని, ఈ లడ్డు నాణ్యతలో జరిగినటువంటి అవినీతి అపచారం అంతా కూడా జగన్ది అని. ఇక ఇమ్మీడియట్గా రోజాని మరి Jagan తిట్టాడో, YCP వాళ్ళు తిట్టారో, లేదా అమ్మ బాబోయ్ మనం అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి అనుకుందో, రైట్ మనం అనుకున్నది జరిగింది రైట్ చాలు అని చెప్పేసి అనుకుందో వచ్చేసింది ఆమె. వచ్చి ఏయ్ ఎవరది? ఆర్కే రోజా సెలవు అని చెప్పేసి నా పేరు పెట్టి యూట్యూబ్ ఛానల్ పెట్టారు ఎవరు? నాకేం సంబంధం అసలు ఇది? నేను పబ్లిక్ ప్లాట్ఫామ్లో నా ఒపీనియన్స్ ఏదైనా చెప్పాలి అన్నప్పుడు వీడియోలైనా లేదంటే ఒక మాటలైనా ఏదైనా ఉన్నా ఫేస్బుక్లో పెడతా, ట్విట్టర్ is nothing but ఎక్స్లో పెడతా, ఇన్స్టాగ్రామ్లో పెడతా. ఈ ఇన్స్టాగ్రామ్ అనేది జస్ట్ ట్విట్టర్ టైపు థ్రెడ్స్ అందులో పెడతా. ఈ నాలుగిట్లో పెడతా, థ్రెడ్స్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్, ఈ నాలుగిట్లో పెడతా నేను. అండ్ ఈ నాలుగిటికి కూడా టిక్ మార్క్ ఉండిద్ది. ఆ టిక్ మార్క్ ఉన్న ఒరిజినల్ నాదే అంది. యూట్యూబ్ ఒరిజినల్ అయినా డూప్లికేట్ అంది, దాని టిక్ మార్కే ఉండదు మేడం. ఓకే, ఇబ్బంది ఏమి లేదు. సో ఫైనల్ ఇప్పుడు ఏంటి అనుకున్నది జరిగింది, అది నాది కదా నా అంది, అది ఆమెదైనా జరిగిందాల్సింది జరిగింది కదా అని చెప్పి ఆమె తీసేసి ఉండొచ్చు. లేదా ఆమె చెబుతున్నట్టు అది ఆమెది కాదు కాబట్టి వేరే వాళ్ళు ఆమె పేరు పెట్టి పెట్టారు కాబట్టి అమ్మ తేడా జరిగిందిరా బాబు, మన మీద కేసు పెడతారా బాబు అనుకొని ఆ ఛానల్ ఎత్తేసారు. ఆర్కే రోజా సెల్వమని ఎంత కొట్టినా అది దొరకట్లే నాకు అది. మరి ఇన్నాళ్ళు పెట్టింది ఎవరు అందులో? సో మొత్తంగా మీకేం అర్థమవుతుంది? రోజా Jagan రుణం తీర్చుకుంది. రోజా వల్ల అడ్డంగా Jagan పరుగు పోయింది. ఇప్పటికైనా Jagan తను ఏవైతే డ్రీమ్స్లో ఉన్నాడో, ఒక ఆల్టర్నేటివ్ వరల్డ్లో బతుకుతున్నాడో తెలుసుకోవాలి. జనాలు చీకొడుతున్నారు YCPని, జనాలు చీకొడుతున్నారు Jagan అని. ఎంత అధ్వానమైన పరిపాలన అందించాడో Jagan ఇప్పటికైనా తెలుసుకోవాలి ఆయన. ఆ 22% మంది ఉన్నారే, మన ఓట్లేసి 39% మంది ఉన్నారే, ఆ 39లో నుంచి అదొక 9, అదొక 8, 17% మంది రియలైజ్ అయ్యారు Jagan Reddy పరిపాలన అధ్వానరా బాబు, ఉమ్మ బాబాయ్ దూరం జరగలరా బాబు అని. ఇంకా 22% మంది ఉన్నారే, వాళ్ళలో నేను అనుకోవటం ఒక 10% మంది బానిసలు లాంటి వాళ్ళు. ఆ బానిసలు ఎప్పుడు Jagan ఏది చెప్తే అదే, ఇంకంతే. ఆ మిగతా 12% మంది ఉన్నారే, వాళ్ళు కూడా మారాలి, వాళ్ళని మార్చాలని ఇదిగో ఈ వీడియో కూడా. మీరు చెప్పండి, నిజంగా ఆ ఛానల్ రోజాదేనా లేదా రోజా పేరుతో వేరే వాళ్ళు పెట్టారా? బట్ ఆ పోస్టులు ఏవైతే ఉన్నాయో దాని కింద వచ్చినటువంటి పోలింగ్ ఏదైతే ఉందో అదైతే నిజమా కాదా కింద కామెంట్లో తెలియచేయండి. అండ్ మీరేమనుకుంటున్నారు, లడ్డు నాణ్యత విషయంలో కల్తీ జరిపినటువంటి ఆ తప్పిదం వచ్చేసి పవన్ కళ్యాణ్ దా, Jagan దా, చంద్రబాబుదా? ఎవరి షేర్ ఎంత? తర్వాత ఎవరి పరిపాలన బాగుంది, చంద్రబాబుదా జగన్మోహన్ రెడ్డిదా? అది కింద కామెంట్లో తెలియజేయండి. వీలైతే ఈరోజు నైట్ కానీ రేపు కానీ పోలింగ్ కూడా పెడతాను.